Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మా సైడ్ అయితే వదిన మరదల గాజులు అయితే వచ్చేసినాయి అన్నమాట. ఇంకా మేమైతే అమ్మ మేమైతే కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. అత్తమ్మకి గాజులు పెడదామని చెప్పేసి. టోన్ బాబు హాయ్ చెప్తుండు చూడండి. అత్తమ్మకైతే అమ్మ గాజులు తీసుకొని వచ్చింది. ఇంకా మేమైతే మా మరదలకి కూడా గాజులు పెడదామని అయితే వచ్చినామన్నమాట. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది వీడియో చూసిన వాళ్ళకైతే. సోకులాడి సిట్టమ్మి సింగర్ స్నేహ మాకేమవుతుందని చెప్పేసి. తనైతే మా మరదలన్నమాట. అంటే మా అమ్మ వాళ్ళ అన్న కూతురు. తను ఒక్క సాంగ్తోనే చాలా ఫేమస్ అయింది కదా. ఇలాగే అందరూ తనని సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి, బ్యాంగిల్స్ పెట్టడానికి ముందైతే అమ్మనైతే అందరికీ బొట్టు పెట్టుకుంటూ వస్తుంది. ఒకసారి చిన్నిని గమనించండి. అమ్మమ్మ బొట్టు పెడుతుంది, నేను కూడా పెడదామని చెప్పేసి ఎప్పటి నుంచో కూర్చుంది. మొత్తానికైతే తను కూడా పెట్టుకుంటూ వస్తుంది. అంటే మనం చేసే ప్రతి పని తను చేసి చూపిస్తుంది అన్నమాట. తనకంటే ఇట్లా మనం చేసిన ప్రతి పని చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది చిన్నికైతే. ఇంకా అమ్మనైతే అత్తమ్మకి బ్యాంగిల్స్ పెడుతుంది చూడండి. అత్తమ్మ బ్యాంగిల్స్ ఇవి. ఇంకా తర్వాత నేనైతే మా మరదలకైతే గాజులు పెడుతున్నా చూడండి. ఇంకా చిన్ని అయితే నన్నే చూసుకుంటూ కూర్చుంది. అంటే మా మమ్మీ ఎప్పుడు పెడుతుందో, మళ్ళీ తర్వాత నేను ఎప్పుడు పెట్టాలో అని తను ఎప్పటి నుంచో చూస్తుంది చూడండి. మొత్తానికైతే తను కూడా వేసేసింది. ఇవి స్నేహ గాజులు అన్నమాట. ఇంకా ఇప్పుడైతే చెల్లె పెడుతుంది చూడండి. ఇంకా మళ్ళీ చిన్ని వచ్చింది. ఇంకా చిన్ని వచ్చి తను కూడా వేసేసింది అన్నమాట. చూడండి, గాజులు కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఇంకా గాజులు పెట్టినాకనైతే అత్తమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు మా కాళ్ళు మొక్కిరన్నమాట. ఇంకా వాళ్ళే కాళ్ళు మొక్కిరు, నా ఎందుకు మొక్కమని చెప్పేసి చిన్ని అయితే పట్టుబట్టి మరి వాళ్ళతో కాళ్ళు మొక్కిపించుకుంటుంది. తను ఎట్లా మెలికలు తిరుగుతుందో చూడండి. ఇంకా పాప మిన్ని అయితే ఏమనదు. ఇంకా చెల్లె మొక్కిరు కదా అని చెప్పేసి మిన్ని కాళ్ళు కూడా మొక్కుతారు అన్నమాట. ఇంకా అత్తమ్మనైతే మా కోసం అయితే చికెన్ కర్రీ రెడీ చేసిందనమాట. ఇంకా టోన్ బాబు చూడండి, సపరేట్ విస్తారాకు వేసుకొని మరీ కూర్చున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.